భగవంతుడు వచ్చే జన్మలో ఐశ్వర్యం ఇవ్వడానికి ఏం చూస్తాడు అంటే పరాశర భట్టర్లు శ్రీగుణరత్న కోశంలో ఒక మాట అన్నారు. యద్భ్రూభంగాహ ప్రమాణం స్థిరచర రచనా తారతమ్యే మురారీః వేదాంతాహ తత్వచింతాంబురభిదురసి యత్ పాదచిహ్నైత్తరంతి భోగోపోద్ఘాతకైళీచులికిత భగవత్వైశ్వరూప్యానుభావ సానశ్రీః అస్పృణీతాం అమృతలహరిధీలంఘనీయైః అపాంగైః అన్నారు. బ్రహ్మగారు లక్ష్మీదేవి కొడుకు కదూ, మరి నారాయణమూర్తి కొడుకంటే లక్ష్మీదేవి కొడుకే. ఆయన సృష్టి చేసేటప్పుడు అందున ప్రత్యేకించి మనుష్య జన్మలో పుర్రె చేత్తో పట్టుకుని ఆ పుర్రెకి ఆయుర్దాయం అవి రాసిన తర్వాత ఐశ్వర్య ఐశ్వర్యము ఎంత ఇవ్వాలి అన్నప్పుడు తల్లి లక్ష్మీదేవి వంక చూస్తాట. గత జన్మలో ఆ పుర్రె ఏ పేరు కలిగినది అని అడుగుతుంది ఆవిడ. అడిగితే, అమ్మా ఈ పుర్రె ఫలానా పేరున్నది, వీడు అంత గొప్పగా ఒకళ్ళకి పెట్టినవాడమ్మా, పది మందికి పెట్టి బ్రతికినవాడు, అంత దయ కలిగినవాడు, అంత ప్రేమ కలిగినవాడు, ఇతరుల కష్టానికి కనీసం కంటి వెంట నీటి బిందువు రాగలిగినవాడు. అంతేకాని ఇతరులు కష్టపడుతుంటే పరమ క్రూరంగా తాను తీర్పులు చెప్పేటటువంటి అధముడు కాడు, అంత ప్రేమ కలిగిన వాడమ్మా అని ఆ పేరు చెప్పగానే అమ్మవారు అంటుందిట, ఓ అని కనుబొమ ఎత్తుతుందిట. ఏమి పెట్టాడన్నది చూస్తుంది, అది కూడా దేశకాలములను చూస్తుంది. ఎవరినో పిలిచి అన్నం పెట్టడం వేరు, ఆకలితో ఉన్నవాడికి అన్నం పెట్టడం. భగవంతుణ్ణి నమ్ముకున్న పరమ భాగవతోత్తముడైన వాడు ఇంటికొచ్చి అన్నం తినడం ఎంత గొప్ప విషయాలు. అదేమైనా చిన్న విషయమా? ఆయన ఎందుకు వస్తాడు? ఆయనకి ఏం కావాలి? భగవంతుణ్ణి నమ్ముకున్న ఒక భాగవతోత్తముడు ఇంట్లోకి వస్తూ ఉంటే సింహాసనంలో రోజు అర్చింపబడుతున్నటువంటి భగవంతుడు తలెత్తి చూస్తాట, ఇన్నాళ్ళకి కదురా నువ్వు ఒక మంచి పని చేశావు, ఒక మహాపురుషుడు నన్ను నమ్ముకున్నవాడు ఇంట్లోకి వస్తున్నాడని. ఆయన వచ్చి గుక్కెడు నీళ్లు తాగి వెళ్ళిపోతే చాలు. భాగవతంలో అంటారు, ఊరక రారు మహాత్ములు వారధముల ఇండ్ల కొడకు వచ్చుటలెల్లన్ కారణము మంగళములకు, మీరొచ్చుట శుభము మాకు నిజము మహాత్మా అంటారు. ముట్టినే ఏ పని లేకుండా అవతల వారింట్లో ఏదో తిందామని ఏదో తాగుదామని ఎవరు వస్తారు? ఎందుకు వస్తారు? పరమ భాగవతోత్తములైన వారికి అదే పనిగా ఇతరుల ఇళ్ళకి వెళ్ళి తినే అలవాటు ఉంటుందా? ఆయన ఏ భగవత్కార్యం మీద వచ్చాడో ఆ భగవత్కార్యం మీద వచ్చినటువంటి వాడికి పెట్టినది ఏది ఉందో ప్రేమతో అది అక్షయమవుతుంది. అదే సామాన్యమైన విషయం కాదు. అందుకని యద్భ్రూభంగాహ ప్రమాణం. అమ్మా గత జన్మలో వాడు పెట్టినవాడమ్మా, అవతల వారి కష్టం వినేటప్పటికి వాడి మనసు కదిలిపోయేదమ్మా, బాధపడిపోయేవాడమ్మా అని ఆ పేరు చెప్పగానేట లక్ష్మీదేవి ఇలా కనుబొమ ఎత్తుతుందిట. ఆవిడ కనుబొమ ఎత్తితే అది ప్రమాణం చేసి బ్రహ్మగారు ఈ జన్మలో అంత ఐశ్వర్యం ఇస్తాట.